Hi friends, అందరికీ నమస్తే. Welcome to Yens media cinema news. నేను మీ యశ్వంత్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా టాపిక్ వచ్చేసి ఒక డెబ్బై నాలుగు సినిమాలకు వెండితెరపై హీరోగా యాక్ట్ చేసి ఇప్పుడు వెంకీ సెవెంటీ ఫిఫ్త్ ఫిలింతో వచ్చేస్తున్న మన విక్టరీ వెంకటేష్ గారు and one of the luckiest and hard worker అయిన శైలేష్ కొలను గారి కాంబోలో రాబోతున్న action and emotional thriller movie Saindhav. అయితే సైంధవ్ ఎంత బాగుంటుందో అనేది ఆల్రెడీ మా ఛానల్లో ఈ సినిమా మీద ఒక అప్డేట్ వీడియో చేశాం భయ్యా. ఈ వీడియో అయ్యాక తర్వాత ఆ వీడియో చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది భయ్యా. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒక్కసారి చూసేయండి, సరేనా? సరే, మిగతా విషయాల్లోకి వెళ్ళే ముందు మా ఎన్స్ మీడియాకి ఒక like, share, comment and subscribe చేసేయండి. మరి మా వీడియోస్ మీ ఫోన్లోకి రావాలంటే ఆ గంటను టంగ్ అని కొట్టండి, మీకే యూజ్ మరి, సరేనా? ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోతే young and talented director Sailesh Kolanu గారి దర్శకత్వంలో మన విక్టరీ వెంకటేష్ గారు హీరోగా యాక్ట్ చేస్తున్న మూవీ సైంధవ్. వెంకటేష్ గారికి కెరియర్లో ఫస్ట్ పాన్ ఇండియా మూవీ ఇది. దీంతో మూవీపై హ్యూజ్ ఎక్స్పెక్టేషన్సే ఉన్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, సాంగ్స్ ఎక్స్పెక్టేషన్స్కి మించి ఉన్నాయి భయ్యా. సంక్రాంతి గిఫ్ట్గా ఈ మూవీని రిలీజ్ చేయబోతున్నారు. రిలీజ్ టైం దగ్గర పడడంతో సినిమా నుంచి వరుస అప్డేట్స్ వస్తున్నాయి భయ్యా. సో ఈ క్రమంలోనే ఈరోజు సైంధవ్ ట్రైలర్ని రిలీజ్ చేశారు. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకోవడంతో పాటు మూవీపై ఎక్స్పెక్టేషన్స్ను ఆకాశానికి తీసుకెళ్ళిపోయాయి భయ్యా. తండ్రి కూతుర్లు అనుబంధం నేపథ్యంలో సైంధవ్ సినిమా ఉండబోతుందని ట్రైలర్తోనే క్లారిటీ ఇచ్చేశారు. మెయిన్లీ ట్రైలర్ అంతా యాక్షన్తోనే నిండిపోయింది. ఫాదర్ గురించి కూతురు చెప్పే డైలాగ్తోనే ట్రైలర్ స్టార్ట్ అవుతుంది భయ్యా. అలా తండ్రి కూతుర్ల బాండింగ్ని చాలా బాగా చూపించారు. ఆ తర్వాత తన కూతురికి అనుకోని విధంగా ఓ సమస్య వస్తుంది. నరాల ప్రాబ్లంతో బాధపడే తన కూతుర్ని బతికించుకోవడం కోసం తండ్రి పడే తపన ట్రైలర్లో చాలా ఎమోషనల్గా చూపించారు. ఇన్నాళ్ళు వెంకటేష్ నుంచి ఫ్యాన్స్ మిస్ అవుతున్న యాక్షన్ ఈ మూవీలో ఫుల్గా ఉంటుందని ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది భయ్యా. ట్రైలర్లో వెంకటేష్ చెప్పే డైలాగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి అంతే. యాక్షన్ లవర్స్కి ఈ సినిమా I ఫీస్ట్లా ఉండబోతుందని చెప్పచ్చు. శైలేష్ కొలను గారు గత సినిమాలతో సైంధవ్కి ఎలాంటి పోలికలు లేవు. ఈ మూవీ కోసం శైలేష్ గారు యాక్షన్ అండ్ ఎమోషనల్ని సెలెక్ట్ చేశారు. వెంకటేష్కి ఫ్యామిలీ ఇమేజ్ ఉండడంతో ఫ్యామిలీ ఆడియన్స్ కోసం ఇందులో కూతురు సెంటిమెంట్ని యాడ్ చేశారు భయ్యా. ఇక ట్రైలర్లో వెంకటేష్ తర్వాత బాగా హైలైట్ అయింది బాలీవుడ్ యాక్టర్ నవాజుద్దీన్ సిద్దిక్ గారు. ఈ మూవీతోనే ఆయన తెలుగు తెరకు ఇంట్రడ్యూస్ అయ్యారు. ఇందులో విలన్ రోల్ చాలా బాగా చేశారు. ఆయన విలనిజం, డైలాగ్ డెలివరీ హైలైట్ అని చెప్పచ్చు భయ్యా. ఆ తర్వాత తమిళ్ హీరో ఆర్య కూడా తనదైన స్టైల్తో ట్రైలర్లో అట్రాక్ట్ చేశారు. ఓవరాల్గా ఈ పండక్కి వెంకీమామ నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసే ఎమోషన్స్, ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసే యాక్షన్ సైంధవ్ మూవీతో ఉంటాయని ట్రైలర్తో చెప్పే ప్రయత్నం చేశారు.
జనవరి పదమూడున ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ట్రైలర్ ఇంకెవడు చూడకపోతే భయ్యా ఓ లుక్ వేసి చెప్తా. గాయస్, మీ అందరికీ తెలిసిన విషయమే, పైరసీ మాత్రం చేయొద్దు, థియేటర్కి వెళ్ళే చూడండి. ఎందుకంటే మీకోసం వాళ్ళు అంత కష్టపడుతున్నప్పుడు థియేటర్కి వెళ్ళేగా చూడాలి. సరే మరి మళ్ళీ కలుస్తా, వెళ్ళొస్తా, bye. That's the video guys. Thank you for watching the video. Hope you like it. అయితే ఇంక లేట్ చేయకుండా లైక్ కొట్టి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు this is Yashwant signing off. Bye.